సింగూరు కాల్వల సీసీ లైన్ మరమ్మతుల పేరుతో అందోల్, పుల్కల్, చౌటకూర్ మండలాల్లో క్రాప్ హాలిడే ప్రకటించి రైతుల వ్యవసాయ సాగు పంటలకు సింగూరు ప్రాజెక్టు నీరు అందించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని మాజీ ఎంపీ బీబీ పాటిల్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆరు గ్యారంటీ పథకాలకు తిలోదకాలు ఇచ్చి గాలికి వదిలేసిందని విమర్శించారు. రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయకుండా రైతు భరోసా పేరుతో రైతులను దగా చేస్తుందని ఎద్దేవా చేశారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం సింగూరు ప్రాజెక్టు వద్ద రాజనరసింహ ఎత్తిపోతల పథకం కాలువను పరిశీలించిన మాజీ ఎంపీ బీబీ పాటిల్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఘాటు వ్యాఖ్యలు సంధించారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం సింగూరు బాగారెడ్డి ప్రాజెక్టు వద్ద ఉన్న రాజనరసింహ ఎత్తిపోతల పథకం కాలువలను మాజీ ఎంపీ బీబీ పాటిల్, జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి సందర్శించి ఎత్తిపోతల పథకం కాలువలను పరిశీలించారు. అనంతరం మాజీ ఎంపీ బీబీ పాటిల్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన వైఫల్యాలపై ఘాటుగా విమర్శలు చేశారు. అందోల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న దామోదర రాజనరసింహ సింగూరు కాలువల ద్వారా రైతుల వ్యవసాయ సాగుకు నీరు అందించడంలో ఫెయిల్యూర్ అయ్యారని బీజేపీ నేతలు విమర్శించారు. గత ప్రభుత్వ బీఆర్ఎస్ పాలనలో సింగూరు ప్రాజెక్టులో 7 టీఎంసీల నీరు ఉన్నప్పటికీ అప్పటి కేసీఆర్ ప్రభుత్వం రైతుల వ్యవసాయ సాగుకు సింగూరు కాలువల ద్వారా నీటిని విడుదల చేసి చివరి ఆయకట్టు భూమి తడిచే వరకు నీటిని అందించిందన్నారు. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల కక్ష సాధిస్తుందంటూ మండిపడ్డారు. సింగూరు కాలువల సీసీ లైన్ మరమ్మతుల పేరుతో క్రాప్ హాలిడే ప్రకటించి కాలయాపన చేస్తూ రైతులను కన్నీరు పెట్టిస్తుందని ఆరోపించారు. మరమ్మతులను త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీల పేరుతో రైతు భరోసా 15,000, రైతు కూలీలకు 12,000 అందిస్తామని చెప్పి రైతులను రేవంత్ రెడ్డి ప్రభుత్వం దగా చేసిందని జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో రైతులకు అమలు పరచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందంటూ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు విరోధిగా పనిచేస్తుందని వ్యాఖ్యానించారు. బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతుల పక్షాన అండగా ఉంటుందని హామీనిచ్చారు. రైతుల వ్యవసాయ సాగుకు అవసరమయ్యే యూరియాను సకాలంలో అందించడంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని మాజీ ఎంపీ బీబీ పాటిల్ రాష్ట్ర ప్రభుత్వంపై అసహనాన్ని వ్యక్తం చేశారు. రాబోయే 15 రోజుల్లో రైతుల వ్యవసాయ సాగుకు సింగూరు జలాలను కాలువల ద్వారా అందించకుంటే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ మొండి వైఖరిని ఎండగడుతూ రైతుల పక్షాన నిలిచి నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
మరి నిరసన చేస్తాం.
ధర్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ తప్పకుండా అంతవరకు రావద్దు.
ఆ ఒప్పందం ప్రకారంగానే ఇక్కడ నిర్మించడానికి అప్పుడు ఉన్న పెద్ద మనుషులు, రైతులు, అన్ని పార్టీల వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. తర్వాత తర్వాత హైదరాబాద్కి తాగునీరు కొరకు మనకు సాగునీరు ఇవ్వకుండా హైదరాబాద్కి తాగునీరు పంపించడం. జిల్లా నాయకులు జగదీశ్వర్ గారు, రమేష్ పాటిల్ గారు, ప్రభాకర్ గౌడ్ గారు, అలాగే ప్రతాప్ రెడ్డి గారు అందరూ కూడా జిల్లా నాయకులు ఈరోజు దీన్ని లీడ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చేసిన ప్రతి మండల అధ్యక్షులు, ప్రతి మండల అధ్యక్షులు.
కానీ మా తెలంగాణ సర్కార్ల, తెలంగాణ గవర్నమెంట్ల రైతు కోసం అన్యాయం అవుతుంది. ఇంతకుముందు గవర్నమెంట్ రాకముందు కాంగ్రెస్ వాళ్ళు వేరే వేరే మేనిఫెస్టోలో ఎన్నో కమిట్మెంట్ చేసిండ్రు. అలా 6 గ్యారెంటీలు కానీ 400 హామీలు కానీ చేసిండ్రు. అలా రైతు భరోసా కూడా ఇంతవరకు వాళ్ళు పూర్తి చేయలేదు. 15,000 పర్ ఇయర్ వస్తాను కానీ 15,000 ఇవ్వలేదు. అట్లానే అగ్రికల్చర్ లేబర్కు 10,000 అది కూడా ఇవ్వలేదు. అంటే రుణమాఫీ కూడా వాళ్ళు ఇంతవరకు మొత్తం చేయలేదు. పార్టీ చేసింది, పార్టీ చేయలేదు. ఎటువంటి ఇంట్రెస్ట్ ఫ్రీ క్రాప్ లోన్ కూడా వేయలేదు. తర్వాత 24 అవర్స్ ఎలక్ట్రిసిటీ ఇస్తామని చెప్పి అది కూడా వేయలేదు. అందుకోసానికి వీరు రైతు విరోధి పార్టీని అట్లా పనిచేస్తున్నారు. అట్లనే క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్ కానీ, ఇప్పుడు ఫర్టిలైజర్ అవసరం ఉంటే ఒక 1/4 ఫర్టిలైజర్ చేయాలని వాళ్ళకు క్యాపింగ్ పెట్టడం, లేకుంటే సీలింగ్ పెట్టేసి ఇటువంటి పరిస్థితి ఉంది. ఈ సిచ్యువేషన్లో సింగూరులో ఇంతకుముందు వచ్చినప్పుడు అందరితో మేము మాట్లాడిన తర్వాత అందరికీ ఒకటే బాధ ఉంది. లాస్ట్ 2 ఇయర్స్ మీకు మాకు నీళ్ళే రాలేదు గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇంతకుముందు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో తక్కువ టీఎంసీ నీరు ఉంటే కూడా మాకు నీళ్ళు ఇచ్చిండ్రు. 12 టీఎంసీ ఉన్నప్పుడు కూడా మాకు నీళ్ళు ఇచ్చిండ్రు. ఇప్పుడు 16 టీఎంసీ నీళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ సర్కారు మాకు నీళ్ళు లేక దానికోసానికి అందరు బాధపడుతున్నారు. తప్పకుండా మేము రైతులు సొంత ఉంటాం, రైతుల కోసానికి పని చేస్తాం. అట్లనే వేరే వేరే విషయాలంటే పెట్టిన పని కూడా చేయలేదు. పని చేస్తే కూడా అదే అక్కడనైనా కెనాల్ ఇంకా ఫిల్లింగ్ చేసిన తర్వాత కెనాల్ ఎట్లా క్లీనింగ్ అవుతుంది మరి? ఇంకా రిటైనింగ్ వాల్ కూడా కట్టలేదు. అందుకోసం అంత బాధపడుతున్నారు. తప్పకుండా మేము అందరు కలిసి ఇది చూసుకుంటూ పోతామని రైతులతో పనిచేస్తామని కోరుకుంటున్నా. అట్లానే ఒక సమయంతో చెప్పాలంటే ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం, ఎంటికి బాబు పడివి అంత అటువంటి కథా కార్ఖాన అయిపోయింది. తప్పకుండా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రైతు కోసం పనిచేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అధికారంలోకి వచ్చినాక రైతులకు అన్ని విషయాలు కూడా మర్చిపోయి రైతులను కూడా మర్చిపోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మన తెలంగాణ రాష్ట్రం ఉంది. రైతులకి రుణమాఫీ అన్నారు, రుణమాఫీ లేదు. ఎరువులకు సబ్సిడీ లేదు. ఎకరానికి 15,000 రూపాయలు అన్నారు, అది లేదు. ఏదీ లేదు. రైతు బంధు కూడా లేకుండే. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయని ఆదరా బాదరాగా రైతు బంధు ఏదో మొన్న వేసినట్టు మనం వింటున్నాం. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి ఎట్లుందంటే, అవసరానికి ఎలక్షన్స్ వచ్చినప్పుడు రైతులకి ఏమో అంటారు చూడు, కుక్కకు బిస్కెట్ చూపించినట్టు, అంటే రైతులకు కానీ ఓటర్లకు కానీ ఏదో ఆశ పెట్టి ఈరోజు మేము వేస్తున్నాం, మేము రైతుల పక్షాన ఉన్నామని చూపించుకోవడానికి కొంతవరకు వేసి మళ్ళీ మోసం చేయడానికే ముందుకొస్తుంది. నిజంగా రైతుల పట్ల వారికి కనుక నిజమైన ప్రేమ ఉంటే ఈరోజు అకాల వర్షాలు లేకపోవడం వల్ల ఇక్కడ వర్షాలు పడక రైతులు మొత్తానికి నష్టపోతున్నారు. మరి ఈరోజు ఎడమ కాలువ నుంచి సింగూరు జలాలని నీళ్లను వదిలితే ఇక్కడ రైతులు పంట పండించుకొని బాగుపడే అవకాశం ఉంది. అవకాశం ఉన్నా కూడా ఆ నీళ్లను వదలకుండా నిర్లక్ష్యంతో రైతుల పట్ల వివక్ష చూపిస్తూ దాన్ని ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం చాలా బాధాకరం. మీద ప్రేమ ఉంటే మరి ఈ యొక్క అందోల్ కాన్స్టిట్యున్సీలోనే మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మినిస్టర్ గారు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ గారికి ఈ రైతుల పక్షాన నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే, వాళ్ళు చేసినటువంటి పంటలు ఎండిపోతున్నాయి, రైతులు అనేక విధాలుగా కష్టపడుతున్నారు, అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీరు వెంటనే ఈ సింగూర్ జలాలని మరి ఎడమ కాలువ నుంచి వదిలిపెడితే ఈ అందోల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అనేక గ్రామాలలో పంట పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు తక్షణమే దీని మీద ఆలోచించి ఒక్కసారి వెంటనే వారికి ఈ జలాలను వదలాలని, వదులుతారని కూడా ఆశిస్తున్నాం, వదలాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే ఈ రైతుల పక్షాన మళ్ళీ మేము పెద్ద ఎత్తున దీని మీద మరి ధర్నాలు కావచ్చు, లేదంటే ఇంకేదైనా కూడా చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులకి భారతీయ జనతా పార్టీ పూర్తిగా అండగా ఉండాలనుకున్నాం కాబట్టి ఈరోజు సంగారెడ్డి జిల్లా పార్టీ తరఫు నుంచి ఈ యొక్క ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది.